Hello friends, this is Soundarya. Welcome to my channel Alur Ammai Allagadda abbai.
Hello friends, అందరూ బాగున్నారా? చాలా గ్యాప్ అయితే వచ్చిందండి. చాలా రోజులైంది వీడియోలు చేయక. గ్యాప్ అయితే రాలేదు, మేమే ఇచ్చాము, కొద్దిగా బిజీగా ఉండి. ఈ సెటప్ అంతా మొత్తం చూస్తుంటే ఈపాటికే మీకు అర్థం అయిపోయి ఉంటుందండి. మా పిల్లోడి బారసాల అయితే కనుక ఇప్పుడు ఉంది Namakaranam function. దానికే మేము తెగ కష్టపడుతున్నాము. సన్నీ ఇప్పుడు బాబుతో బిజీగా ఉంది కాబట్టి ఇంకా తనైతే ఇన్వాల్వ్ కాలేదండి. మొత్తము నేను, మా వదిన, అలాగే పక్కింటి పిల్లలు అయితే మొత్తం డెకరేషన్ చేశాము. ఫైనల్గా మొత్తం డెకరేట్ చేసిన తర్వాత అయితే ఇలా వచ్చింది. మీరు అందరూ అనుకోవచ్చు ఎందుకు ఫంక్షన్ హాల్లో చేసుకోవచ్చు కదా అని. మేమైతే లిమిటెడ్ మెంబర్స్తోనే చేద్దాం అనుకున్నామండి. ఆ రా సాయంత్రం అయితే కనుక అసలుకు మొత్తం కంప్లీట్ చేయలేకపోయాము అందరం కలిసి. అందుకనే తెల్లవారుజామునే ఐదు గంటలకే లేచి మేమైతే కనుక మళ్ళీ ఈ పనులు అయితే మళ్ళీ మొదలుపెట్టాము. చూడండి, అందరూ నిద్రపోతున్నారు ఇంట్లో. మా అన్నయ్య మధుసూదన్ అయితే కనుక నాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు అండి. అది నేమ్ రివీలింగ్ దానికోసమని రెడీ చేస్తున్నాడు బాక్స్ మొత్తాన్ని. ఇంకా ఈ ఏర్పాట్లన్నీ కంప్లీట్ చేసుకొని తెల్లవారితేనే ఫంక్షన్ ఉంది. అందుకనే మేము అలారం పెట్టుకొని మరీ ఐదున్నరకు లేచామండి అందరము. ఉయ్యాల అయితే డెకరేట్ చేస్తుంది సన్నీ కూడా లేచి త్వరగా మాకు హెల్ప్ చేస్తుంది.
కదా నా బుజ్జి కదా మళ్ళీ వేసుకున్నాము, తీసేసి మళ్ళీ వేస్తాను.
ఒక పక్క సన్నీ బాబుని రెడీ చేస్తుందండి, ఇంకో పక్క అయితే మా వంట మాస్టర్ హుస్సేన్. అదేనండి, మా పెళ్ళికి, శ్రీమంతానికి, ఎంగేజ్మెంట్కి, ప్రతి ఒక్క ఫంక్షన్కి, ఫ్యామిలీ ఫంక్షన్స్ మొత్తానికి ఇతన్ని ప్రిఫర్ చేస్తాము. అతనైతే నాక ఆల్రెడీ వంట మొదలెట్టేశాడు. మేమైతే నాన్ వెజ్ అనుకుంటున్నామండి మధ్యాహ్నంకి, అందుకనే ఆయన కొంచెం త్వరగానే వంట మొదలు పెట్టాడు. ఆల్రెడీ టిఫిన్ కూడా చేశారు. వచ్చే వాళ్ళు అయితే టిఫిన్ చేస్తున్నారు. కానీ మేము పూజ ఉంది కాబట్టి నేను సన్నీ అయితే కనుక ఏం తినలేదు. అదిగోండి, ఫంక్షన్ అయితే మొదలవబోతుంది. ఇంకా నేను సన్నీ అయితే కనుక పూజకు కూర్చుంటున్నాం. పేరు పెట్టే ముందర మేమిద్దరం ఒక పూజ చేయాల్సి ఉంటుందంట. అందుకనే మేము ఇద్దరం పిల్లల్ని ఎత్తుకొని ఇంకక్కడ కూర్చున్నాము. అయ్యవారు ఇంకా స్టార్ట్ చేస్తున్నారు కొద్దిసేపట్లో.
మీ గోత్రమే పట్టుగోత్రం పట్టు గోత్రోద్భవస్య రమణయ్య రమణయ్య నామ్యాహం తద్ధర్మపత్ని హరిద్రాకుంకుమ సౌభాగ్యవతి వెంకటలక్ష్మణ తస్మత్ చిరంజీవ్య.
పట్టుగోత్రం రమణయ్య, వెంకటలక్ష్మమ్మ,
మీ పేరు?
జగదీష్.
జగదీష్ నామ్యాహం తస్య ధర్మపత్ని హరిద్రాకుంకుమ సౌభాగ్యవతి సౌందర్య నామ్యాహం తస్మత్ చిరంజీవ్య నవజాత శిశు.
కూర్చో.
లిటరల్గా నేను నిజం చెప్తున్నానండి, ఇప్పుడు వరకు అయితే కనుక నేను Namakaranam function చూసింది లేదు, అలాగే ఎలా చేస్తారో వినింది కూడా లేదండి. ఎప్పుడు ఎవరి ఫంక్షన్కి కూడా వెళ్ళలేదు Namakaranam ఫంక్షన్స్కి. ఫస్ట్ టైం నేను ఇక్కడ చేస్తున్నాను. నాకు ఈ పూజలు ఎలా చేస్తారు, ఎలా పెడతారు పేరు అనేది కూడా తెలియదండి. కానీ ఇక్కడ నాకు ఒక విచిత్రమైన విషయం అయితే తెలిసిందండి ఈ Namakaranam ఫంక్షన్లో. పూజారి చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, జనరల్గా మనము Namakaranam function అంటే ఏమనుకుంటాము, మనం ఓన్లీ పెట్టిన పేరు ఒకటి పెడతాము, మనం అనుకున్న పేరు ఒకటి పిల్లాడికి పెడతాము అని అనుకుంటాము. కానీ ఇక్కడ అలా కాదంటండి. ఒక నాలుగు పేర్లు ఉంటాయంట. నక్షత్ర నామము, గుప్త నామము, వ్యవహారిక నామము, ఇష్ మనకు నచ్చిన నామం అనేది ఒక నాలుగు పేర్లు ఉంటాయంటండి. మనకు నక్షత్ర నామం అంటే కనుక ఆ పిల్లోడి నక్షత్రం బట్టి ఆ ఇంటి దేవుని పేరుతో ఒకటి పెడతారు, అది నక్షత్ర నామము. మేము మాకు ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి కాబట్టి నక్షత్ర నామము శ్రీనివాస ఆర్ వెంకట అని రాయమన్నాడు. రెండోది మనకి ఇష్టమైన పేరు, ఆ ఇష్టమైన పేరు అంటే కనుక మేమైతే జై అని రాశాము మా పిల్లోనికి. ఇంకొకటి మూడోది గుప్తనామము. గుప్తనామము అంటే కనుక తల్లిదండ్రికి మాత్రమే తెలిసి ఉంటుంది, ఇంకా ఎవ్వరికి తెలియదు ఆ పేరు. అందుకే గుప్తంగా గుప్తంగా పెడతారనమాట దాన్ని. అందుకే ఆ పేరు అయితే నేను చెప్పను. ఇంకొకటి వ్యవహారిక నామం. ఇది మనం ఏదైతే ఫంక్షన్ అప్పుడు పెట్టాలనుకుంటున్నామో ఆ పేరు, అంటే Namakaranam ఫంక్షన్లో మనం పిల్లాడికి పేరు పెడతామనుకుంటాం కదా ఒకటి, ఆ పేరు, దాన్నే వ్యవహారిక నామం అంటారు. కాబట్టి ఇప్పుడు మీకైతే తెలిసింది కదా, ఎవరైనా Namakaranam function చేయాలనుకుంటే కనుక సింపుల్గా ఒకటే పేరు పెట్టుకొని అయితే వెళ్ళొద్దండి. ఒక మూడు నాలుగు పేర్లు, అంటే గుప్తనామం ఏం పెట్టాలి, వ్యవహారిక నామం ఏం పెట్టాలి, నక్షత్ర నామం ఏం పెట్టాలి, అలాగే ఇష్టమైన పేరు ఏం పెట్టాలి అనేది అయితే ముందుగానే డిసైడ్ చేసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ అందరూ చూస్తున్న వాళ్ళు కూడా వీడియో ఈ విషయం ఇప్పుడే మీకు తెలిసి ఉంటుంటే కనుక కింద అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. నాకైతే కనుక ఇప్పుడే తెలిసింది.
ఇప్పుడు గుప్తనామ పూజ అంటే మీ ఇద్దరికే తెలిసిన ఒక పేరు అనుకోండి, ఇంకెవరికి చెప్పరాదు. గుప్తనామ పూజ
అంటే అది అది ఎవరు ఎవరు చెప్పకూడదా, పిలిచకూడదా దాన్ని?
పిలిచండి, పిలిచేది వ్యవహారనామం.
వాని లేపే.
నక్షత్రనామం అంటే వే అక్షరంతో రావాలి.
నక్షత్రనామం
ఎట్లా మీ ఇంటి దేవుని పేరు కూడా కాబట్టి ఇంకా చింతలు పసుపు కుంకుమ వేసి పూజ చేయి.
వే అంటే మా వెంకటేశ్వర నక్షత్రం వచ్చింది.
లేదు, అయిపోయింది పెట్టి.
మీరు ఏం పెట్టేది మేనమామకు చెప్పాలమ్మా.
చెప్తాం స్వామి, మళ్ళా చెవులో చెప్తాం స్వామి, ఆయనకు చెవులో.
అతనే కాదు పెట్టేది, వ్యవహారనామ పూజాంచ కరిష్యే.
ఏ చెప్పాలి కదా స్వామికి, చెప్తే ఆ పేరు చెప్పి మంత్రాలు చెప్పడమే.
అవును కదా,
ఏ మంత్రాలయం చెప్పే పని లేదు, చేపిస్తాను అంతే.
చెవులో చెప్పాలి
పూజాంచ కరిష్యే. ధ్యాయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి.
అగ్గిపెట్టె.
పిల్లవాడికి పేరు పెట్టిన తర్వాత అంటే మన వ్యవహారిక నామం అండి, అంటే మనం ఏది పేరు పెట్టి పిలవాలనుకుంటున్నామో ఆ పేరు మనం పెడతాం కదా. ఆ పేరును బియ్యంలో రాసిన తర్వాత పూజ చేసి తర్వాత కొద్దిగా తేనెను చిన్నగా అలా పెదవులకు తాకించండి పిల్లాడికి అని అయ్యవారు అయితే చెప్పారు. అదే చేస్తున్నాను. అలా తేనె పెదవులకు కొంచెం తాకించిన తర్వాత పిల్లోనికి అయితే కనుక క్లుప్తంగా చెవిలో మనం ఏం పెట్టిన పేరు అయితే చెప్పాలంట మూడు సార్లు.
ఒకసారి మూడు సార్లు
మనము పిల్లవాడికి Namakaranam చేసి ఆ పేరును మూడు సార్లు చెవిలో చెప్పిన తర్వాత మొట్టమొదటగా ఆ పిల్లవానికి, అదే అమ్మాయి అయితే నక వాళ్ళ మేనమామ, లేకపోతే అబ్బాయి అయితే నక వాళ్ళ మేనత్త ఆ పేరును మళ్ళీ మూడు సార్లు చెవిలో చెప్పాలండి. అంటే మొట్టమొదటగా వాళ్ళ వాళ్ళే పిలవాలంట చెవిలో. అందుకే మా బాబుకు వాళ్ళ మేనత్త అయిన లాస్య వాని పేరును మూడు సార్లు అయితే వాని చెవిలో చెప్తుంది.
మహోత్సవం చ కరిష్యే.
ఇంతకీ మా బాబుకు మేము పెట్టిన పేరేంటో మీకు తెలియదు కదా, ఇంకెందుకు ఆలస్యం, ఆ మిస్టరీ బాక్స్లో ఉన్న నేమ్ ఏంటో చూసేయండి మీరు కూడా.
Yes, it is the name of Vedansh Nandan అండి. మేము మా బాబు పేరు వేదాంశ్ నందన్ అని పెట్టాము. పూర్తి పేరు అక్కడ పట్టదు కాబట్టి ఓన్లీ వేదాంశ్ అనే దాంట్లో మిస్టరీ బాక్స్లో అయితే పెట్టాము. ఆ బాక్స్ మేము తయారు చేయడానికి అయితే చాలా తిప్పలు పడ్డామండి. మొత్తానికి అనుకున్నట్టుగానే బాగా వచ్చింది. అలాగే మా బాబు నేమ్ రివీలింగ్ కోసమని ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే కూడా చేశామండి. అది కూడా చూడండి ఎలా ఉందో.
నువ్వే అనండి వేదాంశ నందన్ అని అందరు అంటారు. అన వేదాంశ్ నందన్.
నామకరణ కార్యక్రమం అనంతరం మన సాంప్రదాయం ప్రకారం అయ్యవారికి దక్షిణ ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. ఇక ఈ ఫంక్షన్ మొత్తం తతంగం అయిపోయిన తర్వాత మా అత్త మామ అంటే సన్నీ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు తెచ్చిన బంగారు మొలతాడు, అలాగే చేతులకు కంకణాలు, కాళ్ళకు కడియాలు ఇవన్నీ తెచ్చి వేస్తున్నారండి.
వాళ్ళ అనంతరం మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు తెచ్చిన గిఫ్ట్లన్నీ ఒక వరుసగా ఒక్కొక్కరు ఇస్తున్నారు. వానికి ఉక్కపోతగా అయ్యేసరికి ఒక్కసారిగా ఏడవడం అయితే మొదలు పెట్టాడండి. కానీ వాళ్ళ తాతయ్య వచ్చేసి ఏసీ వేసిన తర్వాత ఆ ఏడుపు అనేది హ్యా ఆపేసి హ్యాపీగా నవ్వుతున్నాడు.
ఉన్నాడు సిటీలో. ఓమో ఎందుకు ఏడుస్తున్నాడు? ఓ లేదు, చల్లగాలి వస్తుందమ్మా, చల్లగాలిలో. లేదు లేదు లేదమ్మా, చల్లగాలి చల్లగాలిలో లేదమ్మా, చల్లగాలి వస్తుందమ్మా నాన్నకి. లేదమ్మా లేదమ్మా.
మా కో బ్రదరు అంటే సన్నీ వాళ్ళ అక్క వాళ్ళు చెన్నై నుంచి వచ్చారండి. వాళ్ళు కూడా ఒక బ్రేస్లెట్ అయితే తీసుకొని వచ్చారు. పిల్లోడికి బ్రేస్లెట్ అయితే వేస్తున్నారు. అలాగే సన్నీ వాళ్ళ మేనమామ వెండి మొలతాడు, అలాగే వాళ్ళ అత్త వాళ్ళు ఒక ఉంగరము, వాళ్ళ బాబాయ్ వాళ్ళు ఒక ఉంగరము, ఇలా చాలామంది చాలా రకాల గిఫ్ట్లు అయితే తెచ్చారండి. మా ఇంటి దగ్గర నుండి మా వాళ్ళు కూడా ఒక ఉంగరం అయితే తీసుకొని వచ్చారు ఆ పిల్లోనికి. అప్పటికే వాడు ఫుల్గా నిద్రలోకి అయితే జారుకున్నాడు ఇంతసేపు మేల్కొని, కానీ అలాగనే మా వాళ్ళు అయితే పెడుతున్నారు. మొత్తానికి మా బుల్లోడు బంగారు బుల్లోడు అయితే అయ్యాడు ఈ Namakaranam function రోజే.
నేను పట్టుకుంటా. అత్తమ్మ ఇట్లా వెనక్కి రండి.
ఇంకా చాలామంది చాలా రకాలైన బట్టలు అయితే తెచ్చిచ్చారు వానికి. ఇంటి పక్కన వాళ్ళు, బంధువులు, స్నేహితులు వాళ్ళందరూ. ఈ దెబ్బతో మా వానికి సంవత్సరానికి సరిపడా బట్టలు అయితే మొత్తం అన్నీ వచ్చేసాయండి.
ప్రియక్కతో రెడ్ డ్రెస్ తీసుకురా సృజన.
ఆడ పైన
వేదాంత్.
మదది పైకి అనేసి. లోపల గిఫ్టులు ఇచ్చి బయటికి వచ్చి కూర్చున్న వాళ్ళందరికీ భోజనాల టైం అయ్యేంత వరకు మా ఆస్థాన నర్తకి తన నర్తనతో అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తుంది చూడండి.
Namakaranam function అయిపోయిన తర్వాత ఇంకా బారసాల కోసం అని చెప్పేసి పిల్లల్ని మేము అందంగా రెడీ చేసిన ఉయ్యాళ్ళు అయితే వేశామండి. ఇంకా అందరూ అక్కడికి కూడా వచ్చి ఫోటోలు దిగి మంచిగా ఉయ్యాలను ఊపుతూ బారసాల ఫంక్షన్ అయితే కొనసాగిస్తున్నారు.
సన్నీ అక్క నువ్వు రా కదా.
అలా సరదాగా సాగిపోతున్న బారసాల ఫంక్షన్లో అందరూ సరదాగా వారితో ఫోటో తీసుకున్న తర్వాత సరదాగా ఇలాగైతే ఆడుకుంటున్నారు. చూడండి వాళ్ళు వాళ్ళు ఏమేమి మాటలు చెప్పి ఆడుకుంటున్నారో వానితో.
చిటీలు మలు చిటీలు చిట్టీలు మా చిటీలు చిటీలు మలు ఏం చేస్తున్నాడు చిటీలు.
పడుకుంటావా?
అమ్మయ్య, మొత్తానికి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బిర్యానీ తరుణం అయితే రానే వచ్చిందండి. ఏం పర్వాలేదండి, ఎక్కువసేపు వెయిట్ చేస్తే ఎక్కువ బిర్యానీ తినచ్చు, నో ప్రాబ్లం. ఇంకా బిర్యానీ అందరికైతే మా చిన్నత్త అయితే అందరికీ వడ్డిస్తూ ఉంది, వాళ్ళు పెట్టిస్తుంటే అందరికీ సప్లై చేస్తుంది. అలాగే సన్నీ అండ్ వాళ్ళ అక్క కూడా తలా ఒక్కొక్క ఐటెం తీసుకొని అయితే నాకు వడ్డిస్తున్నారండి. ఇలా వడ్డిస్తేనే మనము తృప్తిగా వాళ్ళకు భోజనాలు పెట్టిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇంకా ఈ వంటలు అన్నీ చేసే అతను అయితే కనుక హుస్సేన్ అండి అనే అతను మా మామయ్య వాళ్ళకు బాగా పరిచయస్తుడు. అందుకనే వీళ్ళు వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా ఏ ఫంక్షన్కైనా అతన్నే ప్రిఫర్ చేస్తారు ఎక్కువగా. భోజనాలు అయితే చాలా బాగున్నాయని అందరు చెప్తున్నారండి. బిర్యానీ అలాగే పెప్పర్ చికెను ఇంకా అండ్ రైతా ఇలాంటివి వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్లో పెట్టే ఐటమ్స్ అన్నీ అయితే కనుక అతను ప్రిపేర్ చేశాడు. చాలా బాగున్నాయంట ఐటమ్స్. అందరూ కడుపు నిండా భోజనం అయితే చేస్తున్నారు ఇప్పుడు.
అందరం భోజనాలు చేయడం అయిపోయిన తర్వాత సాయంకాలం అలా సరదాగా కపుల్స్ అందరం ఫోటోషూట్ అయితే పెట్టుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫోటోషూట్లో. ఏం బాబా
అబ్బాయి నవ్వు
నవ్వాలి నవ్వాలా?
మామ ముఖం చూడాల అట్లా, నువ్వు మా అత్త ముఖం చూడాలా. మెడలు నచ్చిందే మరి అంతసేపు అట్లా మెడలు వచ్చా మెడలు ముందు బాగాలేదు.
మొత్తానికైతే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాం మేము అందరము. ఇంకా నేను రిటర్న్ బయలుదేరుతున్నాను మా ఫ్యామిలీతో కలిపి. మా అమ్మమ్మ ఏమో మునిమనవన్ని చూసుకొని మురిసిపోయి పెన్షన్ డబ్బులు మొత్తం తీసేసి వాని చేతిలో అయితే పెట్టేసింది. కానీ వాడు నాకు ఈ డబ్బులు ఏమొద్దు అన్నట్టుగా పట్టుకోవట్లేదు. కానీ చివరాఖరకు ఒక వంద రూపాయలు మాత్రమే పట్టుకున్నాడు, నాకు ఇది చాలు అన్నట్లుగా. మా అవ్వ ఏమో మునిమనవన్ని చూసుకొని చాలా బాగా సంబరంగా ఆనందంగా మునిగిపోతుందండి. ఆనందానికైతే మా అవ్వ ఆనందానికైతే కనుక అవధులు లేవు. ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది మునిమనవన్ని చూసుకొని.
తీసుకోవాలద్దానే దిక్కు దిక్కు తీసుకోవాలి ఏంటిగా మేము దండిగా ఇచ్చింది నిన్ను.
అవల ఈ
అది ఇంకా తీసుకో, ఇంకా తీసుకో, మా పాపని తీసుకో.
ఆయన కూడా అంతే అమ్మ.
నాన్న పోతున్నాడు ఊరికి, నువ్వు మళ్ళీ అమ్మతో పట్టరా.
నిన్ను నవ్వేది.
బాయ్ సన్నీ.
ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే please subscribe our channel Alur Ammai.
Allagadda abbai. Thank you, bye bye.
Thank you, bye bye.